VROలకి లంచం ఇచ్చిన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్. VROలకి లంచంతో స్వీట్ వార్నింగ్ ఇచ్చిన గూడూరు ఎమ్మెల్యే పాశం. తిరుపతి జిల్లా గూడూరు తహసీల్దార్ కార్యాలయంలో వీఆర్ఓలకు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ స్వయంగా లంచం ఇచ్చిన ఘటన గూడూరు, తిరుపతి జిల్లాల్లో సంచలనంగా మారింది. సమస్యలపై ప్రజలు ప్రభుత్వ కార్యాలయానికి వెళితే ప్రజల దగ్గర నుండి వీఆర్ఓలు లంచం డిమాండ్ చేస్తున్నారని కొంతమంది ప్రజలు, బాధితులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ స్వయంగా రంగంలోకి దిగారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ స్వయంగా బాధితులను వెంటబెట్టుకుని ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకున్నారు. గూడూరు మున్సిపల్ పరిధిలోని గాంధీనగర్, ఇందిరానగర్ వీఆర్ఓలుగా విధులు నిర్వహిస్తున్న ఇద్దరికీ స్వయంగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ నగదును ఇచ్చారు. బాధితుల వద్ద కాకుండా నా దగ్గర డబ్బులు తీసుకోవాలని వారిని సూచించారు. తహసీల్దార్ కార్యాలయానికి పనులపై వచ్చిన బాధితుల వద్ద లంచం డిమాండ్ చేయడం దారుణమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు తమ పద్ధతిని మార్చుకోవాలని హెచ్చరించారు. ఇలాగా ప్రజలను వేధిస్తూ లంచాల కోసం ఇబ్బంది పెడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓకు ఫిర్యాదు చేశారు. ఇలాంటి ఘటనలు మళ్లీ జరిగితే అధికారులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని, ప్రజల పక్షాన పోరాటం చేయడానికి నేనెప్పుడు ముందుంటానని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలిపారు.
అక్కడ మీద మీ మిడక డబ్బులు వేసుకోవాలా? గవర్నమెంట్ ఇస్తుంటే మీరేందా వచ్చిన దగ్గర డబ్బులు తీసుకునేందా? మళ్ళీ దౌర్జన్యం, మళ్ళీ బెదిరింపులు, ఏంది ఇది? ఏంది ఏసీబీ పట్టీలా మీరు చేసిన పని ఏసీబీ పట్టీయాలి మా వాళ్ళు ఉద్యోగస్తులు కాబట్టి గౌరవంగా ఎంఆర్ఓ గారు చెప్తామని వచ్చాం. ఏమా మీరు న్యాయం చెప్పండి కొత్త ఏమా మీరంతా గౌరవ పని ఏంది గౌరవం? ఏంది గౌరవం? డబ్బులా ఇచ్చాం చేయండి. నేను ఎమ్మెల్యే గారు తెచ్చాను కదా, వాళ్ళు అడిగిన డబ్బులు నేను ఇచ్చా, తీసుకుని ఇద్దరు తీసుకొని చేయండి. అందుకనే వచ్చా. ఇప్పుడు నేను వచ్చింది ఎందుకనే ఇక్కడికి. మీరు ఇక్కడ పెట్టుకున్న ప్రకారంగా పేదవాడు కదా ఇల్లు ఇస్తే, ఇంటి పని పిలిపిస్తే మీరు వాళ్ళ దగ్గర దౌర్జన్యం మీకు కూడా బాబు ఏ మార్చుకోండి. మార్చుకోకపోతే మేము చేయలేము, వెళ్ళిపోండి, ఏం వెళ్ళిపోండి. లేదు మేము పనిష్మెంట్ కావాలని చెప్పండి. కలెక్టర్ గారికి ఇప్పుడే ఇక్కడే మాట్లాడి కలెక్టర్ గారికి మాట్లాడించి మీ ఇద్దరు పని సస్పెన్షన్ చేయిస్తా. ఏదైనా చెప్పండి. నువ్వు వాళ్ళతో పేరు ఇద్దరికి పరిచయం కాబట్టి ఎంఆర్ఓ గారికి చెప్పాల్సిన బాధ్యత, మీ సహచర విఆర్ఓ కూడా చెప్పాల్సిన బాధ్యత. ఎందుకంటే అందరూ కూడా నాకు మాత్రం చూస్తూ ఉంటారు ముందు నాకు చాలా దగ్గర నిండి ప్రాబ్లం. మీరు యాడ పెట్టారు చెప్తే అది చెప్తే నాకు మల్లికార్జున నాయుడు నేను మాట్లాడలే మీకు. మీరు ఎక్కడెక్కడ మీరు వాటర్కి సంబంధించినటువంటివి చేశారు, చెయ్యాలా? మీరు వచ్చి ఎన్ని నెలలు అయింది, ఏం చేశారు చెప్తే నాకు సంతోషం ఉంటుంది. అది అంటే మీరు ఈరోజు ఎంఆర్ఓ గారి ఆఫీస్కి గ్రీవెన్స్కి వచ్చాం. మామూలుగా అయితే వేరే పని ఉంది, కానీ విపరీతమైనటువంటి ప్రజల దగ్గర నుంచి పిటిషన్స్ రోజుకి ఒక 10-15 పిటిషన్స్ వస్తున్నాయి ఆఫీస్కి. నేను ఎప్పుడు గ్రీవెన్స్ పెట్టినా కానీ అప్పుడు వస్తుంది. ఎంఆర్ఓ గారు వచ్చినప్పుడు ఆయన చెప్పిన కొన్ని ఆయన పరిష్కరిస్తున్నాడు, ఇబ్బందులే. కానీ ఆయన పరిధిలో కాదు, హిందీ పరిధిలో. హిందీ పరిధిలో పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే పేదవాళ్ళ దగ్గర 4,000 5,000 ఇస్తే డబ్బులు ఇస్తాం, ఇస్తే పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తాం, తీయము. తర్వాత మొన్న టీచర్స్ సంబంధించిన డిఎస్సి పడితే దానికి సంబంధించిన సర్టిఫికేట్ అడిగితే ఆ డబ్బులు డిమాండ్ చేశారు. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, ఇన్కమ్ సర్టిఫికేట్కి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, వచ్చిన ప్రజలకి ఇర్రెగ్యులర్గా సమాధానం చెప్తున్నారు. అందుకనే ఒకసారి ఎంఆర్ఓ గారికి చెప్పి దాని తర్వాత ఏం చేయాలో అనేది కూడా మళ్ళీ నిర్ణయం కూడా తీసుకుంటాం. అంత తేలిగ్గా వదిలే పరిస్థితి లేదు. డైరెక్ట్గానే ఇప్పుడు నేనే తీసుకొచ్చా, మా వాళ్ళు డబ్బులు అడిగారు, ఆ డబ్బులు ఇచ్చేవాళ్ళకి పాపం తీసుకో పని చేయండి. ఏం చేసింది, నా ఓట్లు వేసిన అడుగుతున్నారు వాళ్ళు, నేను చేయించాను కదా, ఎట్లా ఏదో చేయించాను కదా. వాళ్ళు అలవాటు పడిన వాళ్ళు మనం చెప్తే మారేవాళ్ళు కదా వాళ్ళు, కానీ మారలేదు కాబట్టి డబ్బులు ఇచ్చేసి వస్తుంది తీసుకున్నారు పాపం, జోలు పెట్టుకున్నారు. అది బయట కూడా తీలా చూడండి ఎంత పరిస్థితి ఉండే, ఎంతమంది మీరు అందరూ ఉన్నా ప్రెస్ ఉన్నా కానీ ఏంది ఇది చూసుకోవాలి, అంతే జోలు పెట్టుకున్నారు. సరే సంతోషం అండి, వాళ్ళని ఉపయోగించుకోమని చెప్తున్నా, సంతోషం. నేనప్పటికీ ఏదో విఆర్ఓ గారి పైన పిటిషన్లు ఎంఆర్ఓ గారికి ఇస్తున్నాము, ఇవి కూడా స్పందించమని చెప్పి కోరుతున్నా. అట్లా కూర్చోండి సార్, పర్లేదు. అట్లాగే మిగతా వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, అందరూ విఆర్ఓ వాళ్ళకి అందరూ కూడా దయచేసి ప్రజల్ని పేదవాళ్ళని ఇబ్బంది పడదని చెప్పి అందరికీ రిక్వెస్ట్. ఎంతకన్నా మిమ్మల్ని వేరే నేను మాట్లాడట్లేదు. ఇట్లా చేయడం వల్ల ఉపయోగం లే. ఎందుకంటే నేను ఫ్రాంక్గా మాట్లాడుతున్నా, చాలా చాలా ఉన్నాయి చేసేదానికి, అవి చేసుకోండి. అంతేగాని నిరుపేదలు, దరిద్రులు, అసలుకి స్వీపర్ పని చేసే వాళ్ళ దగ్గర కూడా మీరు డబ్బులు తగ్గుతున్నారంటే అంతకన్నా నేను ఆ డబ్బు తిన్నా మీకు కూడా మంచిది కాదు. అది ఆ పేదవాళ్ళ డబ్బు తింటే అది మీకు కూడా ఆ భగవంతుడు ఆ డబ్బు కూడా మీరు ఉన్నాడు, అది గుర్తుపెట్టుకోమని చెప్పి అందరికి కాదు కొంతమందికే, మిగతా వాళ్ళ గురించి నేను మాట్లాడట్లే. అది ఎవరు డబ్బులు డిమాండ్ చేస్తున్నారో వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా. అట్లాగే దాని మీద ఇచ్చాము, ఇంకా కూడా ఇష్యూస్ ఉన్నాయి. అది కొత్తగా ఒక 5 సెక్రటరియట్లకి విఆర్ఓ లేరని చెప్పి కూడా మా వాళ్ళు చెప్తున్నారు. దాన్ని కూడా ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఒకరిని ఏమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లాగే టౌన్ కూడా కొత్త అతన్ని కూడా ఏమని చెప్పి చెప్పాం. రాజేశ్వరరావు, మీరు కొత్తగా ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరికీ పొజిషన్ రూల్ యాజ్ రూల్ ప్రకారం పొజిషన్ మనం కోరుతున్నాం. అట్లాగే గాంధీనగర్లో, ఇందిరానగర్లో ఎక్కడైనా సరే ఒక్కొక్కరు 5, 6, 20 పట్టాలు ఆగుపోయి చేస్తున్నారు. అవన్నీ కూడా ఎంక్వైరీ పెట్టండి. అది ఎవరైనా మా ఆఫీస్కి వచ్చిందే, మీ గూడూరు ఎండి ఆఫీస్ నుంచి. మిగతా ఎండి వాళ్ళందరూ కూడా.